Amaravati నగరంలోని ఒక ప్రాంతంలో గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని క్యాపిటల్ సిటీగా చేసిన తర్వాత అప్పట్లో చేపట్టినటువంటి కట్టడాలు అన్నమాట ఇవి. చూడండి, ఆకాశ హర్మాల్లాగా ఎంతంత ఎత్తులో కట్టి ఆల్మోస్ట్ అన్నీ ముగింపు స్టేజ్కి వచ్చిన తర్వాత వాటిని ఎక్కడెక్కడ అన్నట్టుగా అప్పుడు అంటే ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడటం, చంద్రబాబు నాయుడు కట్టినటువంటి ఈ కట్టడాలన్నింటినీ ఎక్కడెక్కడ వదిలేయటం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ జస్ట్ ఇంటీరియరు, తర్వాత కిటికీలు తలుపులు పెట్టుకుంటే సరిపోయే పరిస్థితిలో ఉన్న కట్టడాలని ఎక్కడెక్కడ శిథిలాల్లాగా వదిలేసి వదిలేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టారు కాబట్టి వీటికి మోక్షం కలిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అమరావతిలో ఉన్నటువంటి ఈ కట్టడం దగ్గరికి రావడానికి కూడా కనీసం దారి కూడా లేదనమాట. అంటే కోట్లాది రూపాయల ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి ఈ భవనం దగ్గరికి రావడానికి కనీసం వీడియో కవరేజ్ చేసి ప్రజలకు చూపిద్దామనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తే అన్ని చెట్లు, ముళ్ళ చెట్లు, తుమ్మ చెట్లతో నిండిపోయి ఉందన్నమాట. ఇదంతా ప్రజల సొమ్ము. ఇది చంద్రబాబు నాయుడు గారి సొమ్ము కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సొమ్ము కాదు. ఇది పూర్తిగా ప్రజల పన్నుల నుంచి సేకరించినటువంటి, అంటే ప్రభుత్వానికి ప్రజలు కట్టిన పన్నుల్లో నుంచి తీసిన తీసినటువంటి డబ్బుని వీళ్ళు ఈ కట్టడాలు కేటాయించి కట్టడాలు కట్టడం జరిగింది. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో, amravati మీద ద్వేషంతో గత ప్రభుత్వం తీసుకున్న ఒక చెత్త నిర్ణయం వల్ల వాళ్ళ కోట్లాది రూపాయల ప్రజల సొమ్ము ఇట్లా వృధాగా ఈ చెత్త చెట్లు చెత్త కుప్పల్లో పడి ఈ విధంగా సర్వనాశనం కింద, అంటే ప్రజల సొమ్ము నీళ్లపాలైనట్లుగా అయిపోయిందనమాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఈ కట్టడాలకి, అంటే ఈ పాత కట్టడాలన్నిటికీ మళ్ళీ మోక్షం కలిగి ఇవన్నీ నిరుపయోగంగా ఉన్నటువంటి ఇవన్నీ మళ్ళీ ఉపయోగంలోకి వస్తాయని ప్రస్తుతం ఆశిద్దాం. ఇది ప్రజల సొమ్ము. ఈ ముఖ్యమంత్రులు వస్తారు, పోతారు, ఐదు సంవత్సరాలు ఉంటారు, మళ్ళీ మారొచ్చు, మళ్ళీ వాళ్లే ఉండొచ్చు, లేకపోతే మారొచ్చు, వేరే ప్రభుత్వం కూడా రావచ్చు. ఇలా ప్రజల సొమ్ముతో కట్టినటువంటి నిర్మాణాలను కానీ, ప్రజల సొమ్ముతో ఏర్పరిచినటువంటి మౌలిక వసతులు కానీ సర్వనాశనం చేసి మళ్ళీ మేము కొత్తవి క్రియేట్ చేస్తాం, కొత్తగా కడతాం, వీటిని మనం ముందుకు తీసుకెళ్తే ఈ పేరంతా పాత వాళ్ళకి వెళ్ళిపోతుంది అనే ఒక దుర్బుద్ధితో ఇలా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని తర్వాత ప్రభుత్వం కంటిన్యూ చేస్తే ప్రజల సొమ్ము ఇట్లా వృధా అవ్వకోకుండా, ఈ విధంగా ప్రజల సొమ్ము సర్వనాశనం అవ్వకుండా అవి ఉపయోగంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తర్వాత వచ్చే ప్రభుత్వాలు కానీ, ఏ ప్రభుత్వాలు అంటే వేరే రాష్ట్రాల్లో ఏర్పడే ప్రభుత్వాలు కానీ, మామూలుగా మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడు తీసుకున్నా కూడా మన Amaravati city, Amaravati capital city అనేది ఒక కేస్ స్టడీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఒక కొంత వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకో తర్వాత వచ్చే ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేస్తే అది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాదని దీన్ని మనం సక్సెస్ఫుల్గా దీన్ని కనుక ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ఫుల్ చేస్తే, సక్సెస్ చేస్తే ఈ క్రెడిట్ అంతా పాత ప్రభుత్వానికి వెళ్ళిపోద్ది అనే ఆలోచనతో ప్రభుత్వాలు ఉంటే ఇట్లాగే రాష్ట్రం వెనకబడిపోవటం, తర్వాత ప్రజల సొమ్ము వృధా అవటం జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా ఇదే. దీ గత ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగులో ఏర్పడినట్టు రెండు వేల పద్నాలుగులో ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలని తర్వాత వచ్చిన ప్రభుత్వం కనుక కంటిన్యూ చేసుంటే ఇప్పుడు ఈ amravati నగరానికి ఈ దుర దురవస్థ పట్టేది కాదు. అట్లాగే ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అనే అపఖ్యాతి కూడా మనకు దేశవ్యాప్తంగా మూట కట్టుకోకుండా ఉండేవాళ్ళం. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసిన ఏ పనిని మనం ముందుకు తీసుకెళ్ళినా ఈ క్రెడిట్ అంతా ఆయనకే వెళ్ళిపోతుంది అనే ఒక దురుద్దేశంతో అన్ని పనుల్ని ఎక్కడెక్కడ ఆఫ్ చేసి ప్రతిదీ కొత్తగా ప్రజల సొమ్ముని ఇంత కోట్లాది రూపాయలని ఇట్లా మొండిగోడలుగా వదిలేసి రోజు ఇదే రోడ్లో మంత్రులు, రోజు ఇదే రోడ్లో ప్రజాప్రతినిధులు, రోజు ఇదే రోడ్లో తిరుగుతున్నటువంటి మన పాత అంటే ఎక్స్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే దీని వెనకాలే సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది. ఈ రోడ్లోనే మంత్రులు కాన్వాయిలు, మంత్రులు అందరూ తిరుగుతూ ఉంటారు ప్రతి ప్రతిరోజు. ఇంతింత కట్టడాలను చూసి వాళ్ళు వాళ్ళ మనసు చెలించకుండా ఎట్లా ఉన్నారనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చూడండి ఒకసారి ఇక్కడ పరిస్థితి. అసలు ఇంతింత కోట్లు వెచ్చించి కట్టిన కట్టడాల్లో అంతా తుక్కు, చెత్త, చెదారం చూడండి. ఈ విధంగా వదిలేసి amravati నగరాన్ని, amravati అంటే కలల ఆంధ్ర ప్రజల కలన కలల రాజధాని అయినటువంటి amravati ని కలల రాజధానిగా మార్చేశారు. నా ఉద్దేశం ఏంటంటే amravati ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎలా విధ్వంసం అయిపోయింది అనేది చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక గత గత దిగిపోయిన ప్రభుత్వాన్ని విమర్శిద్దామని నా ఉద్దేశం కాదు. ఆ ప్రభుత్వం ఎవరైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఇంకొకళ్ళు ఉండొచ్చు. కానీ ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు. ఇంత కోట్లాది ప్రజల ధనాన్ని ఇట్లా గాలికి వదిలేశారు. ఇలా కోట్లాది ప్రజలతో కోట్లాది ప్రజల సొమ్ముని, పన్నులు కట్టిన సొమ్ముని వెచ్చించి కట్టిన కట్టడాలని ఇలా చెత్త అడవిల్లాగా చేసేశారు. మనకి ఈ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏర్పడిన కొత్తల్లోనే ఒక మంత్రి అక్కడ amravati లేదు, రాజధాని లేదు, శ్మశానం అన్నాడు. అలాగే వాళ్ళు ఆ మాట అన్నట్లుగానే దీన్ని శ్మశానంగా మార్చేశారు. ఇప్పుడు దీన్ని చంద్రబాబు నాయుడు గారు దీన్ని మళ్ళీ పూలవనంలాగా, అభివృద్ధి వనంలాగా మార్చి దీన్ని అభివృద్ధి ప్రదాతగా దీన్ని amravati నగరాన్ని ఆంధ్రప్రదేశ్కి ఆయువుపట్టుగా మార్చాలని ఆయువుపట్టుగా మార్చాలని మనందరం కోరుకుందాం. చూడండి ఇక్కడ పరిస్థితి చూడండి ఒకసారి. ఇలాంటి పైపులు అంటే వీటి విలువ ఎంత ఉంటుంది అనేది మీరు ఒకసారి అంచనా వేయండి. ఇలాంటి పైపులు, ఇలాంటి ఐరన్, పెద్ద పెద్ద ఐరన్ పైపులు ఇలా amravati లో మీరు ఎక్కడ చూసినా ఇవే. ఇదంతా ఎక్కడ చూసినా ఇవే. ఇలాగే ఇనప ఐరన్ గ్రిల్సు, తర్వాత ఇలాంటి పైపులే, పైప్స్, వైర్లు, కేబుల్సు. అంటే విధ్వంసం విధ్వంసం అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓ ప్రచారం చేశారు ఎలా ఎన్నికలకు ముందు, విధ్వంసం చేశాడు రాష్ట్రాన్ని, విధ్వంసం చేశాడు అంటే విధ్వంసం అంటే ఏంటో అనుకున్నాం. ఇక్కడ అమరా amravati కి వచ్చి మీరు లైవ్గా ఇక్కడ పరిస్థితి చూస్తుంటే విధ్వంసం అంటే ఏంటో అర్థమవుతుంది. ఇలా చూడండి, ఇదంతా మనకి ఊరికే ఎవరికి ఊరికే రావు ఇవన్నీ. ఇదంతా ప్రజల సొమ్ము నుంచి కట్టిన పన్నులు కట్టిన డబ్బుల్లోంచి తీసుకున్న పైపులు. ఇలాంటి విధ్వంసాలు ఈ amravati లో అడుగడుగునా కోకోలాలు కనపడుతున్నాయి. అంటే మేము amravati ఎంటర్ అయిన తర్వాత చాలా ఉన్నాయి తీయడానికి, కానీ తీస్తే మీకు ఒక రెండు గంటలన్నర సినిమా ఫుటేజ్ వస్తుంది అనమాట. అంత భారీ ఫుటేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూల కొట్టేసినా, ఎక్కడ చూసినా ఇరిగిపోయిన గ్రిల్స్ ఇరిగిపోయినాయి అంతే. ఇంకంటే ఇంకా చెప్పాలంటే ఒక మున్సిపాలిటీ వాళ్ళు సరైన పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టారని చెప్పి ఇల్లు కూల్చివేస్తే ఇల్లు కూల్చి వాళ్ళు ప్రొక్లైన్లతో వాటితో జేసీబీలతో వచ్చి ఇల్లు కూల్చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ ఇంటి పరిస్థితి ఎట్లా ఉంటుంది? సిమెంటు ఆ మొత్తం బద్దలైపోయిన పిల్లర్సు, తర్వాత ఐరన్ ఊసలన్నీ వంగిపోయి స్లాబ్ సగం కూలిపోయి ఎట్లా ఉంటుంది? సేమ్ ఇక్కడ అమరావతిలో ఉన్నటువంటి విధ్వంసం చూస్తున్నా కూడా నాకు అదే గుర్తొచ్చింది. ఎక్కడ చూసినా ప్రజల సొమ్ముతో కొన్నటువంటి పరికరాలు, ప్రజల సొమ్ముతో కొన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ రకరకాలు, అంటే ఏది ప్రతిదీ విలువైందే. అన్ని చెట్లలో తుప్పల్లో వదిలేసి amravati నగరాన్ని విధ్వంసం, అంటే ఐదేళ్లలో చేయాల్సిన విధ్వంసం అంతా చేశారు. ఇక నేను షూట్ చేయడం మొదలెడితే నేను తెచ్చిన కెమెరా కెమెరాలో మెమరీ సరిపోదు, అన్ని విధ్వంసాలు ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ అడుగడుగునా విధ్వంసమే. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని మాత్రం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఈ ప్రతి పైపు మన ప్రజల సొమ్ముతో కొన్నదే. ఏదో మనకి మన అకౌంట్లో ఐదు వేలు వేస్తున్నాడు, మూడు వేలు వేసాడు, పదివేలు వేసాడు కాదండి. ఈ ఇది కొన్నాయి కూడా మన డబ్బుతోనే. కాకపోతే ఏంటంటే అవి మన డైరెక్ట్గా మన పాకెట్లోకి వస్తున్నాయి. ఈ కొన్న డబ్బు మనకు తెలియకుండా మన దగ్గర తీసుకుంటున్న డబ్బు, అంటే మనకు తెలియకుండా మన పన్నుల ద్వారా మన సబ్బు కొంటేనో, లేకపోతే అగ్గి పెట్టుకుంటేనో, లేకపోతే ఏదైనా వాటర్ బాటిల్ కొనుక్కునే వాటర్ బాటిల్ తా నీళ్లు తాగితేనో, ఇలాంటి వాటి మీద పన్నుతో వసూలు చేసిన డబ్బుతో ఆ డబ్బుని ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కేటాయిస్తారు ప్రభుత్వం. ఆ అభివృద్ధి కార్యక్రమాలు కేటాయించినప్పుడు ఆ డబ్బుతో కొన్నటువంటి వస్తువులు ఇవన్నీ. అంటే దీని అర్థం ఏంటి? మన డబ్బు నుంచి మనం కట్టిన పన్నుల నుంచి కొన్నవే, కానీ వీటికి మనం విలువ ఇవ్వట్లా. డైరెక్ట్గా బెనిఫిట్ అని చెప్పి డైరెక్ట్గా మనకేసి ఆ రెండు వేలు ఐదు వేలు మూడు వేలు కోసం మనం ఆశపడుతుంటే మనం మన రేట్లు పెంచేసి, వాటి మీద రేట్లు పెంచి, పన్నులు పెంచి, అవి పెంచి ఇవి పెంచి చేసిన తర్వాత వసూలు చేసి అవన్నీ తీసుకొచ్చి ఇట్లా అమరావతిలో నేలపాలు చేశారనమాట. ప్లాస్టిక్ పైపులు, ఐరన్ పైపులు, అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన ఒక పైప్ లైన్ వేశారు పెద్దది, అది కూడా మీకు చూ చూపించే ప్రయత్నం చేస్తాను. అదంతా ఎక్కడెక్కడ సగం సగం పీకే సగం సగం పక్కన పడేసి ఉన్నాయన్నమాట. అంటే గత ఐదు సంవత్సరాల నుంచి అవన్నీ అక్కడ మూలబడిపోయి ఉన్నాయి. అంటే విధ్వంసం అంటే ఇదే. విధ్వంసం అంటే ఇంక వేరే ఏదో అనుకోమాకండి, విధ్వంసం అంటే ఇదే, ప్రజల సొమ్ముని ఇట్లా సర్వనాశనం చేయడం, దీన్నే విధ్వంసం అంటారు. ఈ మధ్యకాలంలో మీరు టీవీ ఫైవ్ ఏబిఎన్ ఛానల్స్లో ఒక కవరేజ్ చూసుంటారు. అంటే అమరావతిలో ఉన్నటువంటి రోడ్డు త్రవ్వేసి కంకర ఎత్తుకుపోయారు, కంకర తరలించారు అనే వార్త ఈ మధ్యకాలంలో మీరు చూసుంటారు. అంటే ఎన్నికల ముందు. అది ఈ రోడ్డేనండి. ఇక్కడ ఈ రోడ్డును తవ్వేసి కంకరను ఎత్తుకుపోవడం జరిగింది. అంటే అది ఎవరు ఎత్తుకుపోయారు ఏంటి మరి ఏం తేల్చారు అనేది మనకు తెలియదు. కానీ ఈ రోడ్డు అంతా చూడండి ఒకసారి, అక్కడ నుంచి ఇక్కడ దాకా తవ్వేసి కంకర అంతా తరలించడం జరిగింది. మళ్ళీ అక్కడ నుంచి రోడ్డు బాగానే ఉంది చూడండి, గమనించండి. అంటే ఆ కవరేజ్లో న్యూస్లో ఆ వార్త వచ్చిన తర్వాత కొంత జాగ్రత్త పడినట్టున్నారు అధికారులు. కొంత మా కొంతమేరకు మాత్రమే తవ్వి కంకరను తరలించడం జరిగింది. ఇట్లా ఈ అమరావతిలో చూ విధ్వంసం చూసుకుంటే ఇంకా రకరకాలండి, ఇంక ఒకటి కాదు. మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక రో ఒక వారం రోజులు పడుతుంది అనమాట. మీరు విధ్వంసం అంటే ఏంటో తెలుసుకోవాలంటే సిరియాకో లేకపోతే ఇరాను ఇరాక్లో జరిగే యుద్ధాలకు వెళ్ళో, లేకపోతే రష్యా ఈ మధ్యన ఉక్రెయిన్ మీద దాడి చేసింది అంటే ఆ ఉక్రెయిన్లో ఆ బాంబుల దాడికి వాటికి ధ్వంసం అయిపోయిన నగరాన్ని చూడటం చూడటానికి వెళ్ళాల్సిన అవసరంలా. మీరు ఫైనల్గా విధ్వంసం అంటే ఏంటో మీకు అర్థం అవ్వాలంటే మీరు విజయవాడలో దిగి ఒక మూడు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని ఒక బైక్ వేసుకుని వచ్చి మీరు ఒక రోజు కనుక ఇక్కడ amravati నగరంలో ఉన్నటువంటి రోడ్లు, ఆ భవనాలని, ఆ పాడుపడిపోయిన భవనాలని, ఆ రోడ్లను చూశారంటే విధ్వంసం అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. మీకు విధ్వంసం అంటే ఏంటో తెలియాలంటే ఒక్కసారి మీరు విజయవాడ బస్ స్టాండ్లో దిగి లేదా విజయవాడ నగరానికి వచ్చి అక్కడ ఒక బైక్ తీసుకుని ఒక మూడు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని జస్ట్ ఒక ముప్పై కిలోమీటర్ ఇరవై ఐదు కిలోమీటర్లే డిస్టెన్సే ఉంటుంది. వచ్చి కనుక మీరు ఇక్కడ amravati నగరాన్ని తిరిగారంటే మీకు విధ్వంసం అంటే ఏంటో అర్థమవుతుంది.